దేశవ్యాప్తంగా కృష్ణాష్టమి వేడుకలు, వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు చేసిన భక్తులు. రేపటి నుంచి ఉమ్మడి వరంగల్ యాదాద్రిలో గవర్నర్ పర్యటన. 3 రోజుల పాటు పర్యటించనున్న జిష్ణుదేవ్ వర్మ. నేడు ఢిల్లీకి కేటీఆర్, 20 మంది ఎమ్మెల్యేల బృందం. కవిత బెయిల్ పిటిషన్పై రేపు విచారణ. ఎక్స్ వేదికగా కేటీఆర్ ఆసక్తికర ట్వీట్. రేవంత్ రైతులను దగా చేశాడంటూ పోస్ట్. అర్హులైన రైతుల రుణమాఫీ కోసం కొత్త యాప్. రేపటి నుంచి సర్వే చేయనున్న వ్యవసాయ శాఖ అధికారులు. హైడ్రా కదలికలపై కబ్జా రాయుళ్ల గుండెల్లో దడ. బుల్డోజర్లు ఎటువైపు దూసుకొస్తాయో అని టెన్షన్. ఆదిలాబాద్ జిల్లాలో తీజ్ ఉత్సవాలు, శూర్పణఖకు పూజలు, ఊరూరా సందడి. తెలంగాణకు మోస్తరు వర్ష సూచన. 12 జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. కోల్కతా నుంచి పోర్టు బ్లేయర్కు వెళ్తుండగా మునిగిపోయిన షిప్. అత్యంత ప్రతికూలత మధ్య 11 మందిని కాపాడిన ఇండియన్ కోస్ట్ గార్డ్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో నిండిన కంపార్ట్మెంట్లు. విజయవాడలో మంకీపాక్స్ కలకలం. అప్రమత్తమైన వైద్యశాఖ అధికారులు. విశాఖలో అగ్నివీర్ రిక్రూట్మెంట్ ర్యాలీ ప్రారంభం. నేటి నుంచి సెప్టెంబర్ 5 వరకు ఎంపికలు. ఈ నెల 28 నుంచి 3 రోజుల పాటు నారా లోకేష్ విశాఖ పర్యటన. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలిసారిగా విశాఖకు మంత్రి లోకేష్. పల్నాడు జిల్లా కొత్తపల్లిలో ఇసుక అక్రమ తరలింపుపై వివాదం. కృష్ణానది క్వారీలో ఇసుక వాహనాలను అడ్డుకున్న స్థానికులు. ఏపీకి భారీ వర్ష సూచన. ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. అన్నమయ్య జిల్లా రాయచోటిలో పోలీసుల మెరుపు దాడులు. అక్రమంగా మట్టి తరలిస్తున్న 5 ట్రాక్టర్లు, ఓ జేసీబీ సీజ్. గుజరాత్లో కురుస్తున్న భారీ వర్షాలు. ఉమారియా ప్రాజెక్టు గేట్లు తెరిచిన అధికారులు. గుజరాత్ అహ్మదాబాద్లో భారీ వర్షం. రోడ్లన్నీ జలమయం. ఇబ్బందులు పడుతున్న జనం. రాజస్థాన్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలు. అజ్మీర్ పట్టణంలోని రోడ్లన్నీ జలమయం. జనం ఇబ్బందులు.
మణిపూర్లో కుండపోత వర్షాలు, వరద నీటిలో మునిగిన కంగబాగ్ గ్రామం. ఉత్తరప్రదేశ్ గంగా నదికి తగ్గిన వరద, ప్రయాగ్రాజ్లో కుదుట పడుతున్న వాతావరణం. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలపై స్పందించిన ట్రంప్, మూడో ప్రపంచ యుద్ధం వద్దన్న అమెరికా మాజీ అధ్యక్షుడు. రాయల్ మలేషియన్ నేవీ నౌకలోకి చేరిన నీరు, నేవీ సిబ్బంది అప్రమత్తతతో తప్పిన పెను ముప్పు.